भारत माता की जय श्री राम।
బీర్పూర్ అధ్యక్షులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఫెలిసిటేషన్స్ వద్దు. మనము రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ కొరకు జెడ్పీటీసీ రాజా రమేష్ గారు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ ఫెలిసిటేషన్లతో రాబోయే రోజుల్లో మన మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు చేయకండి అని నాకు నిన్ననే తెలియజేయడం జరిగింది. దయచేసి మీరు కూడా అన్యథా భావించకండి. కార్యకర్తల కోరికను మన్నించి ఈ ఒక్క రోజు ఇప్పుడు ఫెలిసిటేషన్స్ చేసేవారు దయచేసి బొడ్డ రమేష్ గారు, అందరు మండల అధ్యక్షులు ఒక్కొక్కరిగా రండి. కోరుట్ల అసెంబ్లీకి వెళ్ళి మొదటి
అన్న, కొద్దిగా వెనకకు జరగాల భయ్యా, ఇటే ఉన్నా, వెనకకు జరగండి కొద్దిగా.
భారత్ మాతా కీ! అరవింద్ గారి నాయకత్వం. కోరుట్ల రండి. కౌన్సిలర్స్ అందరూ రండి, కౌన్సిలర్స్ కూడా రండి. అందరూ రండి.
అందరూ కార్యకర్తలు గమనించాలి. ఈ ఆత్మీయ సమ్మేళనము ముందు ముందు జరిగే కార్యక్రమాలకు ఎలాంటి శాలువాలు కానీ దండలు కానీ పోయకుండా మీ విద్యార్థుల కోసం పుస్తకాలు.
మనోళ్ళు అందరు వీళ్ళని జరగమను.
తమ తమ స్థానంలో ఉంటేనే కిందికి పోవాలి.
అక్క, గిటు చూడు. అక్క, ఇటు చూడు. చూడు, చూడు. ఇటు సైడ్ ఒకరు.
Sir, sir. అన్న, అయిపోయింది ఇప్పుడు. మీటింగ్ అయిపోయిన తర్వాతనే.
బ్యాక్ రా హరీష్, హరీష్ బ్యాక్ రా.
దయచేసి ముందుకు వెళ్ళాలన్నా.
గోపికృష్ణ నా పేరు, 106 బూత్ ఉన్నది అన్న. ఇప్పుడు మనకు గతంలో మీరు ఎంపీగా గెలవకంటే ముందు మనకు గ్రామంలో గ్రామ పంచాయతీ ప్లస్ వార్డ్ మెంబర్ ఎలక్షన్లు జరిగినాయి. అప్పుడు మనకు అంటే చెప్పుకోవడానికి ఎవరు లేకుండా, అంటే మాకు ఎంపీ ఉన్నాడు, మాకు ఎమ్మెల్యే ఉన్నాడు అని అప్పుడు మనకు అవకాశం లేదు. ఇప్పుడు మీరు మనకు ఎలక్షన్ ముందే మీరు విన్ అయి ఉన్నారు కాబట్టి మనకి ఏంటంటే ఒక భరోసా ఉంటుంది. మనకు కార్యకర్తలకు కానీ గ్రామ ప్రజలకు కానీ చెప్పుకోవడానికి అవకాశం ఉండదు. మాకు ఎంపీ ఉన్నాడు అంటే ఇప్పుడు మనకి ఏమైందంటే మా కోరుట్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే వచ్చేసి బీఆర్ఎస్ ఉన్నాడు, గవర్నమెంట్ వచ్చేసి కాంగ్రెస్ ఉంది, ఎంపీ వచ్చేసి మీరు, అంటే మూడు వివిధ పార్టీలు ఉన్నాయి కాబట్టి మన గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు కూడా మనకు ఎంపీ గారి ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి కాబట్టి మేజరు ఈ విషయం మేము చెప్తాము. అయితే మీరు కూడా ఒకసారి ఈ మన చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడైతే మన గెలిచే స్థానాలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా మీరు ఒకసారి పర్యటన చేసి మన కార్యకర్తలు అయితే ఎవరైతే నిలబడతారో వాళ్ళకు వెన్నుదన్నుగా ఉండి సపోర్ట్ అందించాలని నేను కోరుకుంటున్నాను. ఏది ఏదైతే జై శ్రీరామ్. జై.
నా పేరు మారు జనార్దన్ రెడ్డి. ఇంతకుముందు ఉప సర్పంచ్ చేసిన, మెట్పల్లి మండల కిసాన్ మోర్చా మండల అధ్యక్ష అన్న ప్రజెంట్. అయితే మనకు మేజర్గా గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు కేంద్రాన్ని, కానీ చెప్పుకునేది మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటుందన్న. ఒక సూచన ఏంటంటే, వ్యవసాయానికి అనుసంధానం చేసేది మీరు దేశాలు ఢిల్లీ లెవెల్లో ఉన్నారు కాబట్టి ఇదొక సూచన అన్న. రెండోది, ఉపాధి హామీ నుంచే సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రతి ఒక్కటి వస్తున్నాయి, కానీ చెప్పడం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కొంచెం మీరు మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ ఉపాధి హామీ నిధులను ఎంపీ త్రూలో మనకు వస్తే, మనకి ఇక్కడ 8 మంది ఎంపీలు ఉన్నారు. ఆ డబ్బులు కూడా మనము ఇప్పుడు మేజర్ ఉపాధి హామీ నుండి వస్తున్నాయి కాబట్టి దాంతో మనం పని చేయించుకుంటే దాంతో మనకి ఇంకా బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్న. అలాగే లింక్ రోడ్లు ఏవైతున్నాయో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఉదాహరణకు తీసుకుంటే మాది మెట్పల్లి మండల్, మనకు ఆ ఏరియాలో అంటే ఆ మండలంలో ఉన్న మొత్తము గ్రామాన్ని ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ లింక్ రోడ్ల విషయం మీద కూడా కొంచెం దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అన్న, గత 5 సంవత్సరాలలో వచ్చే ఫండ్ అంతా మనదే, మీరు ప్రజలకు అదే తీసుకెళ్ళండి చెప్పారు, మేము చెప్పినాము. అయినప్పటికీ ఎంపీ ఫండ్ నుండి మీరు ఏం తెచ్చిర్రు అనేది కొంత మాకు గ్రామాలలో ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి గ్రామానికి ఒక 3 లక్షలు, 5 లక్షలు, మేజర్ గ్రామాల్లో ఒక 10 లక్షలు అట్లా కొంత ఎంపీ ఫండ్ ఇవ్వడం వల్ల ఇంకా మనం ముందు ముందు ఎక్కువ ఓటు బ్యాంక్ పెంచుకునే అవకాశం ఉన్నది. ధన్యవాదాలు.
మీరు చెప్పండి, మేము మళ్ళీ మేము అడిగినా రాలేదంటే మేము దానికి జమాగా ఉంటుంది.
ఓకే Thank you, thank you.
జై భారత్.
సెంట్రల్ లెవెల్లో మన పథకాలు ఎన్నో ఉన్నాయి. ఆ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం పక్కదారి పట్టించి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం పేర్లు మార్చి అలాగే ఉంచడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నా. ఇట్లయితే మనం కార్యకర్తలకు మన నిధులు సక్రమంగా అందుతున్నాయని చెప్పి పబ్లిక్ కూడా తెలుస్తుంది. ఈ ప్రయత్నంలో మీరు కూడా ఉండాలని చెప్పి నా యొక్క ఆకాంక్ష. జై భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. పెద్దలు జిల్లాధ్యక్షులు మోరిపల్లి సత్యనారాయణరావు గారు, సోదరులు డాక్టర్ రఘు గారు, రుద్ర శ్రీనివాస్ గారు, పట్టణాధ్యక్షులు, మండలాధ్యక్షులు, కోరుట్ల నియోజకవర్గ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రప్రథమంగా కోరుట్ల నియోజకవర్గ సోదర సోదరీమణులకి చేతులు జోడించి ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పోయినసారి 18,000 పైచిలుకు మెజారిటీ ఇచ్చింది. ఈసారి దాదాపు 33,000 మెజారిటీ కోరుట్ల నియోజకవర్గం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. మన కార్యకర్త సోదరులకి ప్రత్యేకంగా అందరు నాయకులకు కూడా. ఈ స్టేట్మెంట్ ఇక్కడ వాళ్ళకంటే అక్కడ వాళ్ళకి నచ్చుతుంది ఎక్కువ. There is no limit, there is no protocol. నాకు నియోజకవర్గంలో నా అభ్యర్థులకి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి ఎవరు ఎక్కువ సహాయపడతారు, ఎవరు ఎక్కువ బలంగా నిలబడతారు, అటువంటి నాయకులు రానున్న కాలంలో ఈ ప్రాంతంలో నాయకత్వ ఆపర్చునిటీస్ని వాళ్ళకి వచ్చే అవకాశాలు బాగుంటాయి. దీనికంటే స్పష్టంగా ఏమైనా చెప్తారా? చెప్తారా అన్న? చెప్పండి. కాబట్టి లిమిట్ లేదు. ఎవరైతే రాజకీయంగా ఎదుగుదాం అనుకుంటున్నారు, జెడ్పీటీసీ నిలబడదాం అనుకుంటున్నారు, మండలం మీ క్షేత్రం, ఆ గ్రామంలో ఆ మండలంలో ఉన్న గ్రామాలన్నీ మీకు సంబంధించినవి. ఎమ్మెల్యే స్థాయి నిలబడటాలనుకున్న ఉన్న గ్రామాలన్నీ 2 మున్సిపాలిటీలు మీ ప్లే గ్రౌండ్.
కేంద్రం నుంచి గత 5 సంవత్సరాలు వచ్చిన నిధులు ఎన్నున్నాయి, ఏ గ్రామానికి ఎంత వచ్చినాయి, ఏ సంవత్సరం ఏ పని కోసం ఎప్పుడెప్పుడు వచ్చినాయి, మొత్తం పెద్ద పెద్ద ఫ్లెక్స్ తయారు చేయండి, అందమైన ఫోటోలు పెట్టుకోండి. గ్రామాలలో 2, 3 ఎక్కడైతే ఇంపార్టెంట్ జాగాలు ఉన్నాయో అన్ని పెట్టేయండి. ఎవరు ఆపరు, ఎవరు ఆపరు. మోరేపల్లి సత్యనారాయణరావు గారి దగ్గర తీసుకుపోయి డిజైన్ పార్టీ ప్రోటోకాల్ టిక్కు పెడతాడు. మీరు ఎన్ని ఫ్లెక్సీలు కొట్టిస్తారో కొట్టించి పెట్టుకోండి, ఎన్ని పేపర్ అడ్వర్టైజ్మెంట్లు చేస్తారో వేసుకోండి. ఏమి లిమిట్ లేదు, ఏం లేదు, మీ ఇష్టం. జస్ట్ డిజైన్ మోరేపల్లితో క్లియరెన్స్ తీసుకోండి. ఎమ్మెల్యే టికెట్కి దావా ఇప్పుడే రద్దు చేసుకోండి. మీడియా మిత్రులు అందరూ బాగా రాసుకుంటున్నారు, ఇదే హైలైట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. వీలైనంత వరకు పార్టీ తరఫు నుంచి మనకి ఇద్దరిద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. కేంద్ర మంత్రులకి పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ గెలిపించాల్సిన బాధ్యత ఇస్తుంది, వాళ్ళ బాధ్యత కూడా. కాబట్టి కాంగ్రెస్ వాడు పెడతాడా, తర్వాత పెడతాడా, ఎప్పుడు పెడతాడా, ఇవన్నీ పక్కన పెట్టు. ఫస్ట్ మనం పని మీద పడదాం. ఇప్పటి నుంచే. నిన్న రుణమాఫీ చేసిండు, నాకెందుకో డౌట్ నెక్స్ట్ లోకల్ బాడీలో పోతాడు. తిరుపతిలో ఎట్లా తిరుపతి ఎంపీటీసీ కావాలన్న వాళ్ళు, ఎమ్మెల్యే టికెట్ కావాలన్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు. అందరికీ ఫ్రీ హ్యాండ్ ఇవ్వగలిగింది. ఎంత పని చేస్తారు ఏంది, బీజేపీ మీద ఎంత అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారో తెలుసు. No restriction.